Hi hello friends, welcome back to the my channel. ఈరోజు అయితే చూడండి, బాబుకి అంగన్వాడీ స్కూల్లో ఇచ్చిన బాలామృతం పిండితో బిస్కెట్స్ అయితే రెడీ చేస్తూ ఉన్నాను. ఇంట్లో అయితే ఇష్టంగా తింటారు ఈ బిస్కెట్స్, అందుకోసం ఇంకా నేనైతే చూడండి ముందైతే బాలామృతం పిండి, ఇంకా బిస్కెట్స్లో వేయడానికి గోధుమ పిండి, ఇంకా బిస్కెట్స్ రెడీ చేయడానికి దాంట్లో కొంచెం సోడా, ఇంకా చక్కెర అయితే మొత్తం పక్కన అయితే తీసి పెట్టుకునేసాను. ఫస్ట్ అయితే ప్యాకెట్ని అయితే కట్ చేసుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. నిన్నే ఇచ్చారు బాలామృతం పిండి అంగన్వాడీ స్కూల్లో. ఇంకా నేనైతే ఈ విధంగా అప్పుడప్పుడు చేసి పెడతా ఉంటాను బిస్కెట్స్, పిండి అయితే వేస్ట్ చేయకుండా. ముందైతే నేను కట్ చేసుకునేసి ఒక బౌల్లో అయితే వేసుకుంటా ఉన్నాను. హాఫ్ కేజీ వరకు అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్ పిండి అయితే. ఇంకా దాంట్లో కొంచెం సోడా అయితే వేసుకోవాలి. ఈ బాలామృతం పిండి హెల్త్కి చాలా మంచిదంట, అందుకోసం నేనైతే బాబు అయితే పిండి తినడు, ఈ విధంగా స్నాక్స్ ఐటెంలా చేసి పెడితే తింటాడేమో అని నేనైతే చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇంకా దాంట్లో కొంచెం గోధుమ పిండి అయితే యాడ్ చేసుకుంటా ఉన్నాను. ఈ గోధుమ పిండి ప్యాకెట్ వచ్చి ఆర్మీ క్యాంటీన్ నుంచి మా నాన్న అయితే తీసుకొచ్చారు. నేను ఆర్మీ క్యాంటీన్ సామాన్లు వీడియో చేసినప్పుడు ఆ రోజు చూపించాను కదా, ఆ ప్యాకెటే ఫ్రెండ్స్ ఇది. 5 kgs సగం అయితే అయిపోయింది, ఇంకా సగం అయితే ఉంది. మేము ఎక్కువ పూరీలు రోటీ అయితే చేస్తూ ఉంటాం. ఇంకా దాంట్లో అయితే నేను గోధుమ పిండి అయితే యాడ్ చేసుకునేసాను. ఇంకా ఫైనల్గా ఫ్రెండ్స్ ఇంకా చక్కెర అయితే వేసుకోవాలి. కొంచెం స్వీట్గా కావాలంటే చక్కెర అయితే యాడ్ చేసుకోవచ్చు, వద్దు నార్మల్గా చాలు మాకు స్వీట్ అంటే ఇంకా బాలామృతంలో ఉండే స్వీటే సరిపోతుంది. నేనైతే కొంచెం అయితే యాడ్ చేసుకున్నాను, ఒక 2 టేబుల్ స్పూన్స్. ఇంకా వాటర్ అయితే వేసుకొని కలుపుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ బాలామృతం పిండితో రోటీలు కూడా చేసుకుంటారు ఫ్రెండ్స్. నేను కూడా ఎప్పుడైనా రోటీ చేసినప్పుడు ఆ వీడియో కూడా నేను చేసి పెడతాను. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి, నేను పిండిని అయితే బాగా కలిపేస్తూ ఉన్నాను. ఈ విధంగా కలిపి పెట్టుకున్న తర్వాత పిండిని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేయాలి.
మా బాబు అయితే చూడండి, నేనైతే ఏ పని చేసినా నా తోడు ఉంటాడు మా బాబు. వాడు చేస్తూ ఉంటాడు నేను ఏ చేసినా. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా పిండి అయితే రెడీ అయిపోయింది. నేనైతే 10 నిమిషాలు పక్కన అయితే పెట్టి ఇంకా తీసేసాను. వీటిని అయితే చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. ఈ పిండి మొత్తాన్ని నేనైతే 3 బాల్స్లా డివైడ్ చేశాను. ఒక బాల్ని అయితే తీసుకొని ముందుగా ఇంకా చపాతీలా అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే చూపిస్తాను చూడండి. 3 బాల్స్గా అయితే డివైడ్ చేశాను కదా. ఫస్ట్ అయితే ఒక బాల్ తీసుకునేసాను. పొడి పిండి అయితే కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్ దానిపైనే, లేకుంటే కింద అతుక్కునేస్తుంది చెక్కకి మొత్తము. పొడి పిండి వేసుకున్న తర్వాత ఇంకా చిన్నగా చపాతీలా చేసుకోవాలి. చూడండి, నేనైతే చేసుకునేసాను. ఏమన్నా డబ్బా మూత ఉంటుంది కదా, ఆ డబ్బా మూత తీసుకొని ఈ విధంగా రౌండ్ షేప్లో అయితే కట్ చేసుకోవాలి. ఈ షేప్ కాకపోయినా వేరే షేప్స్ కూడా కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే రౌండ్ షేపే కట్ చేసుకుంటా ఉన్నాను. మా బాబు అయితే నన్ను అస్సలు కట్ చేయనివ్వట్లేదు. ఆ మూత ఇచ్చే ఇచ్చే అని ఏడుస్తూ ఉన్నాడు. సరే అని బాబు దగ్గర అయితే ఇచ్చేసాను. చూడండి మూత ఈ విధంగా బిస్కెట్స్లా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను కలిపి పెట్టుకున్న పిండిని 3 బాల్స్లా డివైడ్ చేసుకున్నాను కదా. 2 బాల్స్ అయితే రౌండ్ బిస్కెట్ షేప్ అయితే కట్ చేసాను. ఇంకా మూడో బాల్ని మా అమ్మమ్మ అయితే తీసుకొని నేనైతే వేరే షేప్ కట్ చేసి ఇస్తాను ఇవ్వు అని ఇంకా చాక్ తీసుకొని చూడండి ఏ విధంగా కట్ చేస్తూ ఉందో మా అమ్మమ్మ. మా ముస్లిమ్స్లో వీటిల్ని ఖర్జూరాలు అని కూడా అంటారు ఫ్రెండ్స్. తెలుగులో ఏమంటారో నాకైతే తెలీదు. ఈ ఖజూర్ షేప్ అయితే కట్ చేసేసింది మా అమ్మమ్మ. ఇంకా ఫైనల్గా అయితే చూడండి ఫ్రెండ్స్, బిస్కెట్స్ మొత్తం అయితే రెడీ అయిపోయాయి. నేను చేసిన రౌండ్ షేపు, మా అమ్మమ్మ చేసిన ఇంకా ఖర్జూరం షేపు మొత్తం అయితే ఫైనల్గా అయిపోయాయి. నేనైతే ఇంకా డీప్ ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఒక ప్లేట్లో అయితే కొన్ని తీసుకున్నాను. ఆ చేటలో అయితే ఫుల్ నిండిపోయాయి, అందుకోసం ప్లేట్లో అయితే కొన్ని పెట్టుకున్నాను. ఇవైతే అమ్మమ్మ చేసినటివి. నేను చేసిన రౌండ్ షేపు, ఇంకా అమ్మమ్మ చేసిన ఈ ఖర్జూరం షేపు.
బాబు అయితే నా దగ్గర ఇవ్వు, నా దగ్గర ఇవ్వు అని అరుస్తూ ఉన్నాడు. ప్లేట్ కావాలంట వాడికి. ఇవే ఫ్రెండ్స్ మేము చేసినట్టువన్నీ. ఇంకా బాబు కూడా చూడండి ప్లేట్ తీసుకుని రౌండ్గా తిరుగుతూ ఆడుతూ ఉన్నాడు. కానీ నేనైతే స్టవ్ దగ్గరకు వచ్చేసి స్టవ్ వెలిగించుకొని బాండ్లీ అయితే పెట్టేశాను. ఇంకా దాంట్లో డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ అయితే వేసుకుంటా ఉన్నాను. సన్డ్రాప్ ఆయిల్ ఫ్రెండ్స్ ఇది. మీలో ఎంతమంది ఈ బాలామృతం పిండిని వేస్ట్ చేయకుండా ఈ విధంగా చేస్తూ ఉంటారో కామెంట్ చేయండి. ఇంకా బాలామృతంతో ఏమేం వెరైటీస్ చేయొచ్చో అవి కూడా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఆయిల్ హీట్ అయిన తర్వాత బిస్కెట్స్ని అయితే వేసేసి డీప్ ఫ్రై అయితే చేసుకుంటా ఉన్నాను. ఒకదాని తర్వాత ఒకటి స్లోగా అయితే వేసేయాలి ఫ్రెండ్స్. చిన్నగా అయితే వేసుకోండి, లేకుంటే ఆయిల్ అయితే పైన పడుతుంది. ఇంకా అప్పుడే చూడండి కలర్ కూడా చేంజ్ అయిపోయాయి. ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయింది. ఇంకా నేనైతే స్లోగా పెట్టేశాను, స్టవ్ అయితే సిమ్లో పెట్టి ఇంకా బాగా అయితే ఫ్రై చేసుకుంటా ఉన్నాను. రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా తీసేయాలి ఫ్రెండ్స్. నేనైతే చూడండి ఫ్రై అయినటువన్నీ ఒకదాని తర్వాత ఒకటి తీసేస్తూ ఉన్నాను. నేను బిస్కెట్స్ తీస్తున్నాను కదా, ఆ చెంచా అయితే మొన్న వెంకటగిరి జాతర షాపింగ్లో అయితే తీసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదైతే 25 రూపీసే పడింది. నేనైతే వీడియోలో చూపించాను కదా జాతరలో నేను చేసిన షాపింగ్ వీడియోలో ఈ చెంచాని. ఈరోజు నేనైతే యూస్ చేస్తూ ఉన్నాను ఆ చెంచా. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి అమ్మమ్మ కట్ చేసిన ఖజూరం షేప్ కూడా నేను వేసేస్తూ ఉన్నాను.
ఈ విధంగా మొత్తం అయితే నేను ఇంకా వేసుకుంటూ ఫ్రై అయితే చేసేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మీరైతే నా వీడియోస్ చూడాలనుకుంటే ముందుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి, మా తమ్ముడు నేను ఫ్రై చేస్తూ ఉంటే త్వరగా త్వరగా వచ్చి వేడి వేడి బిస్కెట్ని అయితే తీసుకెళ్ళిపోయాడు. కాలిపోయిందంట వాడు చేయికి. ఇంకా టేస్ట్ అయితే చూస్తూ ఉన్నాడు. మా తమ్ముడికైతే 4 డేస్ నుంచి ఫుల్ ఫీవర్, టైఫాయిడ్ ఫీవర్ అంట ఫ్రెండ్స్. ఈరోజే వెళ్ళి బ్లడ్ టెస్ట్ అయితే చేసుకొని వచ్చాడు. డ్యూటీకి కూడా పోలేదు 4 డేస్ నుంచి. ఇంకా ఇవే ఫ్రెండ్స్ నేను ఫ్రై చేసిన బిస్కెట్స్ అన్నీ చూడండి కంప్లీట్ అయిపోయాయి. నేనైతే ఒక ప్లేట్లో వేసుకొని బాబుకైతే ఒకటి ఇచ్చాను. వాడు తీసుకెళ్ళి వాళ్ళ మామయ్యకే ఇచ్చాడు. ఇంకా నెక్స్ట్ మా తమ్ముడికైతే ఒకటి ఇచ్చాను. ఇంకా మా అమ్మమ్మకైతే తీసుకెళ్ళి ఇస్తా ఉన్నాను ఫ్రెండ్స్. చూడండి, బాబు అయితే ఆడుకుంటా ఉన్నాడు. ఇంకా నేను కూడా బాబుకి ఒక బిస్కెట్ తినిపిస్తూ కాసేపు అయితే ఆడించాను. ఇంకా అమ్మమ్మ అయితే పొయ్యి కింద వంట అయితే వేస్తూ ఉంది, నీళ్ళు కాస్తూ ఉంది. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని నా వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేసేయండి friends. Bye friends, please support me.